నరసింహ శతకం- పలు రోగములకు నీ పాదతీర్థమే కాని వలపు మందులు నాకు వలదు వలదు. చెలిమి చేయుచు నీకు సేవ చేసెదగాన నీ దాసకోటిలో నిలుపవయ్యా. గ్రహభయంబునకు చక్రము దలచెదగాని ఘోర రక్షలు గట్ట ఘోరసయ్యా. పాము కాటుకు నిన్ను భజన చేసెదగాని దాని మంత్రము నేను తలపనయ్యా. దొరికితివి నాకు దండి వైద్యుడవు నీవు. వెయ్యి కష్టాలు వచ్చినన్ వెరవనయ్యా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.